హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జయ మాతాది. ఎట్లున్నారు అందరూ? మంచిగా ఉన్నారు కదా? తప్పనిసరిగా కమెంట్ చేసి చెప్పండి. మేమందరం కూడా చాలా చాలా బాగున్నాము. నా పేరు Rupali. Welcome back to Track Taste Explore వ్లాగ్స్కి మీ అందరిది కూడా మనస్ఫూర్తిగా స్వాగతము. ఇప్పుడు చూస్తారు కదా, ఈ స్వీటు శ్రీకృష్ణాష్టమి రోజు చేస్తారు. కాకపోతే నేను అప్పుడు వీడియో పెట్టలేకపోయినా, కొంచెం లేట్ అయింది కాబట్టి ఇప్పుడు ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నా. ఈ స్వీట్ పేరు మోహన్ తాలా అంటారు. మరి ఈ స్వీట్ని తయారు చేసుకునే విధానము, ఒక కప్ అయితే శనగపిండి తీసుకున్నా. ఏ శనగపిండి అయినా తీసుకోవచ్చు, కొంచెం దొడ్డుగా కూడా తీసుకోవచ్చు, సన్నది కూడా తీసుకోవచ్చు. ఇప్పుడైతే ఒక కప్పు బేస్ శనగపిండికి నేనైతే మూడు చెంచాల పాలు పోసుకొని ఒక చెంచా నెయ్యి వేసుకొని ఇంకా మంచిగా కలుపుకోవాలి. ఎంత మంచిగా కలుపుకోవాలంటే మొత్తం కూడా మూ కలిసిపోవాలన్నట్టు మూడు కూడా పాలు, నెయ్యి, ఉన్ను శనగపిండి మంచిగా కలుపుకోవాలి. మొత్తం కలిసిపోయిన తర్వాత ఒక జల్లడ తీసుకొని ఈ పిండిని జల్లడ పట్టుకోవాలి. జల్లడ పట్టుకుంటేనైతే ఇంకా మొత్తం ఒక రవ్వ లెక్క వచ్చేస్తుంది. అట్లనే సేమ్ చేసుకోవాలన్నట్టు. ఈ స్వీట్ చేసుకుంటానికి ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో అది కంపల్సరీ చేయాల్సిందే. మొత్తానికైతే ఇప్పుడు ఒక స్ట్రైనర్లో వేసుకొని ఇంకా జల్లడ పట్టేసుకుంటాను. అయితే ఈ స్వీట్ అనేది చప్పని భోగులా వస్తుంది అన్నట్టు. చప్పని భోగు అంటే యాభై ఆరు ప్రసాదాలు శ్రీకృష్ణునికి పెడతారు. అయితే అందులో నుంచి ఒక ప్రసాదము ఈ మోహన్ తాళ. చాలా టేస్టీగా ఎంతో మృదువుగా నోట్లో వేస్తేనే కరిగిపోతుంది వెన్నెలాగా, అంత మంచిగా ఉంటుంది అన్నట్టు టేస్ట్. మొత్తానికైతే ఇట్లా లాస్ట్కు చెత్త చెదరం ఏమన్నా ఉంటే వెళ్ళిపోతుంది. ఇంక ఇప్పుడు జల్లించుకున్న తర్వాతనైతే ఇట్లా రవ్వ లెక్క వచ్చేస్తుంది. చూడ్డానికి చాలా మంచిగా అనిపిస్తుంది, అంత మంచి సువాసన కూడా వస్తూ ఉంటుంది అన్నట్టు అప్పటికే. ఇంకా ఇప్పుడైతే ఒక కడాయి తీసుకొని అందులో నెయ్యి వేసుకున్న. నెయ్యి అయితే ఖచ్చితంగా వేసుకోవాల్సిందే. ఇప్పుడు నెయ్యి వేసుకున్న తర్వాత జల్లించుకుని పెట్టుకున్న పిండిని కూడా వేసేసుకొని ఎంత మంచిగా కలుపుకోవాలంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యి మంచి సువాసన రావాలన్నట్టు అందులో నుంచి. అట్లా కలుపుకున్న తర్వాత ఫ్రెష్ క్రీమ్ ఉంటుంది కదా, మలాయి అంటాము, ఆ మలాయి వేసుకుంటాను నేను. పాలట్టు కూడా అనొచ్చు. నేనైతే ఈ మోహన్ తాళ చేసుకుంటానికి లేదా పాలట్టును రోజింత రోజింత తీసి పెడితే ఒక కటోరడు అయింది అన్నట్టు. దాన్ని స్టోర్ చేసుకొని పెట్టుకోవాలంటే డీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, ఫ్రిడ్జ్లో పెట్టుకో పెట్టద్దు. డీ ఫ్రిడ్జ్లో పెడితే ఇంకా పది రోజుల దాకా ఉంటుంది అన్నట్టు. ఇట్లా ఎప్పుడన్నా ఏమన్నా రెడీ చేసుకునేటప్పుడు అయితే ఆ ఫ్రెష్ క్రీమ్ లాగా వాడుకోవచ్చు. ఇప్పుడైతే మొత్తానికి మా క్రీమ్ కూడా మొత్తం కరిగిపోయిన మూలే ఇట్లా తీసుకొని అయితే నేను పక్కకైతే ఒక గిన్నెలో తీసేసుకున్నా. ఇప్పుడు అదే కప్పుతోని, ఏ కప్పుతోనైతే శనగపిండి తీసుకున్నానో అదే కప్పుకు సగము చక్కెర తీసుకున్నా. ఎందుకంటే మా ఇంట్లో తీయగా ఎక్కువ తినరు కాబట్టి చక్కెర మాత్రం తక్కువ క్వాంటిటీ తీసుకున్నా. మీరు ఒకవేళ ఈ స్వీట్ చేసేది ఉంటే మాత్రము బే శనగపిండి ఎంత అయితే తీసుకున్నారో అంతే చక్కెర కూడా తీసుకోండి. ఇప్పుడైతే నేను ఇందులో స ఎంతైతే చక్కెర తీసుకున్నానో అంతే కప్పుకు అంతే నీళ్ళు పోసుకొని ఇంకా కుంకుమ పువ్వు వేసుకొని ఇలాచీ పొడి వేసుకున్న తర్వాత శనగపిండి కూడా వేయించుకొని పెట్టుకున్నది అది కూడా ఇందులో వేసుకొని ఇంకా బాగా కలుపుకోవాలి. మొత్తము చక్కెర అందులో కలిసిపోవాలన్నట్టు అట్లా కలుపుకోవాలి. చక్కెర పాకము రావడం అవసరం లేదు, చక్కెర కరిగితే చాలు. మనము ఎంత ఇట్లా కలుపుకోవాలి. కలుపుకుంటే శనగపిండి కాబట్టి మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది, ఉన్న ఒక ముద్ద లెక్క వచ్చేస్తుంది. ఇంకా మనకు అది అర్థమైపోతుంది, ఎందుకంటే కడాయి వదిలేస్తుంది అన్నట్టు అప్పుడు అనుకోవాలి అది మొత్తానికైతే రెడీ అయిందని. ఇప్పుడైతే ఒక గిన్నెలో నేను నెయ్యి వేసుకొని ఇంకా శనగపిండిని మొత్తము దీంట్లో వేసేసుకుంటాను. వేసుకున్న తర్వాత మొత్తానికైతే మంచిగా ట్యాప్ చేసుకోవాలి. మొత్తము ప్లేట్కు సమానంగా ఒత్తుకోవాలి, బర్ఫీ ఆకారంలా చేసుకోవాలి. చేసుకున్న తర్వాతనైతే దీంట్లో మనము డ్రై ఫ్రూట్స్, కొబ్బరి పొడి, నేనైతే పచ్చి కొబ్బరి పొడి వేసుకుంటాను, ఎండిన కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు. మొత్తానికైతే ఇవి వేసుకున్న తర్వాత మొత్తం ప్రెస్ చేసుకొని ఇట్లా ఒక అర్ధగంట కోసానికైతే ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. ఫ్రిడ్జ్లో పెడితే తొందరగా అవి బర్ఫీలాగా తయారై వచ్చేస్తుంది. ఇంకా అట్లా వచ్చిన తర్వాతనైతే ఇంకా మంచిగా కట్ చేసుకొని దేవుడికి నైవేద్యం కూడా పెట్టచ్చు, ఉన్ను మన ఇంట్లో వాళ్ళకి తినడానికి కూడా సర్వ్ చేసి ఇవ్వచ్చు. లక్ష్మీదేవి పూజ అయితే కూడా ఈ స్వీట్ చేసుకోవచ్చు. మన గణేష్ చతుర్థి ఉంది అప్పుడు కూడా చేసుకోవచ్చు. ఎప్పుడు ఇష్టమైతే అప్పుడు ఈ స్వీట్ అయితే చేసుకోవచ్చు. శ్రీకృష్ణ అష్టమికి ఈ స్వీటు చాలామంది చేసి శ్రీకృష్ణునికి నైవేద్యంగా పెడతారు అన్నట్టు. చూసిండ్రా ఎంత మంచిగా అయింది కదా, అంతే మృదువుగా వెన్నెలాగా నోట్లో వేస్తేనే కరిగిపోతుంది, అంత మంచి స్వీట్ అన్నట్టు. మీకు నచ్చేది ఉంటే తప్పనిసరిగా ఒక్కసారి చేసుకొని అయితే చూడండి. మరి నా వీడియో కనుక నచ్చేది ఉంటే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లనే ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందు ఉంటాను నేను. ఓకేనా? అందరికి కూడా బాయ్, టేక్ కేర్.